రాత్రి అంతలా తాగి ఎలా వచ్చావు రాజా?
పాడు స్నేహాల కన్నా ఏం చేస్తాను, ఫ్రెండ్స్ వల్లే అంతా అవుతుంది ఇలాగా.
అందుకే నిన్ను అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దని చెప్తూ ఉంటా. అయినా నువ్వే ఎలా పాకుంటూ వచ్చావు, వాళ్ళు ఎలా ఎల్లుంటారో ఇంటికి.
వాళ్ళకే వాళ్ళు బాగానే వెళ్తారు, నడుచుకుంటూ వెళ్తారు. వాళ్ళలో ఒక్కడు కూడా తాగే అలవాటే లేనోడు. అందుకే వాళ్ళందరిది మొత్తం కూడా నేనే తాగాల్సి వస్తుంది. కన్నా నిన్న బయటికి వెళ్ళినప్పుడు మనము సమోసా పై లేయర్ అంతా పడేసి లోపల పార్ట్ మాత్రమే తిన్నావేంటి? ఓన్లీ కర్రీ తింటాం చూస్తాను నేను బయట పడేసి.
ఓ అదా, మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన బయట ఫుడ్ మానేయమని చెప్పాడు. అందుకని చెప్పేసి బయటది పడేసి లోపలిది మాత్రమే తిన్నా.
లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పాపాయ్, నిన్న నీకు 10 రూపాయలు ఇచ్చాను కదా, ఏం చేసావు?
బయట ఒక ఆయన ఎండలో నుంచి అరుస్తుంటే ఇచ్చాను నాన్న.
ఓ మంచి పని చేసావు నాన్న. ఇంతకీ ఏమని అరుస్తున్నాడు?
మ్యాంగో ఐస్, ఆరెంజ్ ఐస్ అని అరుస్తున్నాను నాన్న.
నేను ఎంత గ్రేటో తెలుసా? నేను రోజు చంద్రుడి పైకి వెళ్ళొస్తా.
అందులో ఏముంది, నేను రోజు సూర్యుడి మీదకే వెళ్ళొస్తా తెలుసా మరి?
ఆ నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? సూర్యుడి పైకి వెళ్తే మాడి మస్ అయిపోతావు తెలుసా?
నేనేమన్నా పిచ్చోడు అనుకుంటున్నావా? పగలెందుకు వెళ్తాను నేను? అందుకే రాత్రి అయ్యాక చల్లబడుతుంది కదా, అప్పుడు వెళ్తా.
ఓ అవునా. రాజా, ఎంత పిలుస్తున్నా పలకట్లేదు, ఏం చేస్తున్నావు?
దోమలు చంపుతున్నాను కన్నా. ఏ ఎందుకు?
అవునా, ఎన్ని దోమలు చంపావేంటి?
2 ఆడదోమలు, 5 ఏమో మగ దోమలు చంపా.
ఆడదోమలు మగదోమలా? నీకెలా తెలుసు?
ఇలాగా 2 దోమలేమో అద్దం ముందు నుంచొని ఉన్నాయి, 5 దోమలేమో వైన్ సీసా దగ్గర ఉన్నాయన్నమాట.
రాజా, మా నాన్న ఈ ఫోన్ 20,000 పెట్టుకొని ఇచ్చాడు.
ఏంటి, ఈ ఫోన్ 20,000 పెట్టి కొన్నాడా? మీ నాన్నకి అసలు తెలివి ఉందా?
ఆ అది లేకే కదా పెళ్ళప్పుడు నిన్ను 20 లక్షలు పెట్టుకున్నాడు.
ఏ ఎక్కడి నుంచి వచ్చావు?
Hey, talk English please.
Oh okay, where are you from?
I'm fine. కళ్ళు కనిపించలేదా ఇడియట్?
సారీ మేడం, ఇంత అందమైన అమ్మాయి కళ్ళ ముందు వచ్చేసరికి కళ్ళు కనిపించలేదు. ఏ మీరైనా చూసుకొని రావచ్చు కదా, మీకు కనిపించలేదా మేడం?
యాక్చువల్లీ నాకు కూడా కనిపించలేదు.
కళ్ళు కనిపించట్లేదా? తిమ్మిడి, చూసుకొని వెళ్ళు. మళ్ళీ.
రాజా, నువ్వు నీ కళ్ళజోడు మార్చాలనుకుంటా రాజా. ఈ మధ్య నీ కళ్ళు సరిగా కనిపిస్తున్నట్టు అనిపించట్లేదు.
ఏ ఎందుకన్నా, బానే ఉంది కదా ఈ స్పెట్స్, క్లియర్ గానే కనిపిస్తుంది అంతా. అదిగో అటు చూడు, ఎక్కడో దూరం నా బిల్డింగ్ మీద పావురం కూర్చొని ఉంది చూడు.
అంత దూరంలో ఉన్న పావురం కనిపిస్తుంది కానీ నీకు నాలో ఉన్న ప్రేమ మాత్రం నీకు కనిపించట్లేదు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
రాజా, అద్దంలో చూసుకుంటుంటే నేను రోజు రోజుకి అందంగా కనిపిస్తున్నాను.
వయసుతో పాటు చూపు కూడా మందగించటం సహజం.
రాజా, ఇంకెప్పుడు ఏ అమ్మాయిని కన్నెత్తి చూడనని మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు.
అమ్మో, అమ్మ మీద ఒట్టు ఎలా వేస్తానే?
ఇంకెప్పుడు ఏ అమ్మాయితో మాట్లాడనని మీ నాన్న మీద ఒట్టేసి చెప్పు.
అమ్మో, మా నాన్న మీద కూడా ఎలా వేస్తానే?
సరే, మరి అయితే ఇంకెప్పుడు ఒక అమ్మాయిని కన్నెత్తి చూడనని మాట్లాడనని నా మీద ఒట్టేసి చెప్పు.
నీ మీద ఒట్టే, ఎవరితోనూ మాట్లాడను, ఎవరిని చూడను ఇంకా.
అవును రాజా, మీ అమ్మ మీద ఒట్టేయమన్నప్పుడు అంతసేపు ఆలోచించావు, మీ నాన్న మీద ఒట్టేయమన్నప్పుడు అంతసేపు ఆలోచించావు, నా మీద ఒట్టేయమనగానే ఎలా అంత కంగారు పడకుండా వేసేసావు?
అమ్మో, మా అమ్మ నాన్న మీద ఒట్టేసి వాళ్ళకి ఏమైనా అయితే ఎలాగే, అది నీ మీద ఒట్టేస్తే నీకేమైనా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావచ్చు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఒక నిమిషం ఉండు రాజా. ఈ రోజుతో నీకు పట్టిన దరిద్రం పీడ అన్ని వదిలిపోవాలి. థు అను.
థు, థు, థు. కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను కన్నా.
మిమ్మల్ని చూస్తుంటే మీకు పెళ్ళేజ్ వచ్చినట్టుందండి, పెళ్లి చేసుకోవచ్చు కదా.
లేదండి, మా ఇంట్లో ఇంకా అన్నయ్యలు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకంతా అయితే గానీ నేను పెళ్లి చేసుకోలేను.
అవునా, ఎంతమంది అండి మీరు?
మేము మొత్తం 8 మంది అండి.
అవునా, మీ నంబర్ ఎంత?
మాదే అండి 99633 దగ్గర దగ్గర అండి.
రాజా, అద్దంలో చూసుకుంటుంటే నేను రోజు రోజుకి అందంగా కనిపిస్తున్నాను.
అద్దం పాతదైపోయింది కదమ్మా, మారుద్దాంలే నెక్స్ట్ మంత్ లో.
రాజా, ఇందాక ఫామ్ ఫిల్ చేసేటప్పుడు నీ వెయిట్ ఏంటి 50 kgs రాసావు, నువ్వు ఉంది 80 kgs కదా.
ఎందుకంటే పెద్దలు ఏం చెప్పారు, మనకున్నది గొప్పలు చెప్పుకోకూడదు అని చెప్పారు కదా, అందుకే కొంచెం తగ్గించి చెప్పాను, ఎక్కువ ఉన్నా కానీ మనకి.
ఆ?